హాయ్ ఫ్రెండ్స్, మాది హౌస్ మేకింగ్ అనమాట.
బాగుండాలబ్బా,
చూపిస్తాను చూడండి.
బాగుండరా ప్రభాస్ బాగుండాలి.
వీడియో తీస్తున్నా బా, లైవ్ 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 పెడుతున్నా.
అమ్మాయి ఎవరు నీ
పండగ కాబట్టి ఉండరు.
వాడు ఉన్నాడు, ఏడున్నాడు.
పక్క కూడా
పంపించాలా? రమ్మని చెప్పాలా?
ఇది చేతిలో పని అన్నమాట. వర్క్ ఎలా ఉంది చూడండి, ఎంత బాగుందో. ఈ వయసులో కూడా ఎంత బాగా కష్టపడుతున్నాడు పెద్ద మనిషి. హాయ్ చెప్పు, ఇట్లా హాయ్ చెప్పు.
అయ్యో
మీరు కూడా చెప్పండి. బిల్డరేనా పెద్ద మనిషి, భారీగా ఉంటాడు. చూడండి అబ్బా ఇట్లా అంతా దీంట్లో చెప్పాలా వీడియో.
చెప్పు, దాంట్లో చెప్తున్నా మాకు కంకర లేదు, కంకర పంపించమని.
ఇవి లెంటలు అంటారు వీటిని. లెంటలు టైప్ ఆఫ్ బేస్ మట్టం వేసిన తర్వాత పైన లెంటలు. ఇవి పునాది స్టామినాకి వాడతారు. చూడండి, ఇది మా పాత హౌస్, దాని పక్కన ఆనుకునే ఇది. చూడండి, ఇంకా మెయిన్ హైలైట్ అంటే ఈయననే. ఎంత బాగా చేస్తున్నాడు ఆయన.
లేదమ్మా.
ఈయన ఏజ్లో మనం కనీసం ఏ చిన్న పని కూడా చేయలేము. అట్లాంటిది ఈయన ఎంత బాగా దగ్గర దగ్గర పొద్దున 9 నుంచి 6 నుంచి స్టార్ట్ చేసినారు. ఇప్పటి వరకు పని చేస్తూనే ఉన్నారు. ఎంతమంది వీళ్ళంతా ఇలా. అది మా ఎద్దు ఎలా ఉంది? That's my cow, sorry ఎద్దు. థమ్సాబా తెద్దాలండి, పోతా. Work is must, must the work. మా గడ్డి మళ్ళీ ఏంది మీరు ఎగ్గుంటున్నారు? మీ ఏంటి పడేసారు దీన్ని?
నాశనం అయిపోతుంది.
లైవ్ పెట్టినావా?
ఎస్,
ఇది ఏ దాంట్లో?
YouTube YouTube YouTube.
యూట్యూబ్లోనా? Hi go
live.
Comments కొన్ని పెట్టుకుంటారు, మళ్ళీ మర్చిపోతారు. మళ్ళీ మర్చిపోయి ఎవరికొరు మాట్లాడుతుంది. Hi guys.
ఇంకా క్లారిటీ చూపిస్తాను మీకు. మాది Dhone Dhone Dhone, Kurnool district. అంటే ఇప్పుడు నంద్యాల అయిందిలేండి, నంద్యాల డిస్టిక్ Dhone అనమాట. చూడండి, ఇవే లెంటల్, లెంటల్ అంటారు వీటిని. ఇలా వేస్తారు.
ఏంటి పచ్చి పెట్టుకున్నావా? మరి నీకొకటే నిలబడుతుంది
నాకేం కనపడుతుంది?
కామెంట్సా?
ఇలా వేస్తూ ఉంటారు. చుట్టూ లొకేషన్ ఎలా ఉంది? బాగుందా? Full picture picture location. Unity work అంటారు దీన్ని. అలా వస్తారు. చూడు ఎలా వస్తుందో. Unit of progress. VI video creator, AI video creators said hi. Hi bro. Dhone Dhone bro, మాది Dhone Dhone. ఎలా ఉంది ఏంటి? Hi bro. Palli bro, Chandramouli hi bro. ఇల్లు సెట్ చేసుకుంటారు ఇలా.
లేదు ఊరు మళ్ళీ ఆడిపోతే.
మొత్తం చూపిస్తాను ఒక్క నిమిషం. ఇది బసవ, దీన్ని బసవ, ఇదే మాది. ఇది మా ఇంట్లో ఒక మెంబర్ లాంటిది బసవ, భారీగా ఉంటుంది. మా అయ్య బైక్, మా పెద్దనాన్న వాళ్ళ హౌస్ 1999 టాప్. ఇది మా ఏరియా. ఒక్కసారి ఆ పైకి చూడండి, జస్ట్ వెయిట్, జూమ్ చేస్తాను చూడండి. కొండ మీద చర్చ ఉందన్నమాట. ఇదే మా ప్రత్యేకత. మా పాప ఏంజలమ్మ. మా ఓల్డ్ హౌస్, ఏదో నార్మల్ హౌస్, అంత పెద్దది ఏం కాదు, ఉంది. ఏమో అంటే అక్కడ చూడండి, అక్కడ వర్క్ జరుగుతుంది చూడండి. ఇదే మా ఏరియా. దీన్ని చిగురుమాలపేట అంటారు దీన్ని. ఎవరైనా కానీ రావాలనుకుంటే ఆ కింద కనపడుతున్న రోడ్డు నుంచి అక్కడి నుంచి స్ట్రైట్ వస్తే మా ఇల్లు. ఓకే చూడండి ఎంత బాగుందో. ఈడు చూడు గాలిపటలు ఎగరడానికి పోతున్నాడు. ఈడు అందగాడు సంజయ్ గాడు.
ఏమైంది? ఏం వీడియో తీస్తున్నావు
We are live streaming,
మరి?
live streaming తీస్తాం చూడండి. Thank you అండి, అందరూ వచ్చినారు. ఒక్కరైనా పర్లేదు, నా కోసం వచ్చిన ఒక్కరైనా పర్లేదు, ఆ నలుగురైనా పర్లేదు, వచ్చి చూస్తున్నారు. Thank you, thank you so much. ఇదే అనమాట. అక్కడ వర్క్ జరుగుతుంది చూడండి. 6 మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ చేసినారు, వర్క్ చేస్తూనే ఉన్నారు. ఇది కాంట్రాక్ట్ బేస్డ్ అనమాట. కాంట్రాక్ట్ బేస్డ్ వర్క్ అంటే ఇలాగే ఉంటుంది. మనం కూలీ చేసుకుంటే మాత్రం నేషనల్ చెప్తారు వాళ్ళు. ఇట్లా కాంట్రాక్ట్ బేస్డ్ అయితే కనుక చక చక చేసేస్తారు. ఇదే అనమాట, ఇట్లా ఉంటుంది వర్క్. చూసారుగా వర్క్ ఎలా ఉందో. ఇంత ఫాస్ట్గా ఎంత కూలి ఇచ్చినా చేయరు, కానీ ఇప్పుడు చేస్తున్నారు వీళ్ళు, అర్థమే కాదు. ఇట్లుంటుంది చూడండి ఎంత చేస్తున్నారు వర్క్.
లైవ్ లైవ్ వస్తుందా చూడుకోండి.
యూట్యూబ్లోనా?
ఈడు వేరు సుంకు.
Hi guys.
ఓ shut.
నా జుట్టుతో నీకు ఫోన్ కూడా.
ఇదే మా స్ట్రీట్ అనమాట. ఈ స్ట్రీట్ ఇది ఎవరికైనా తెలుసా? ఈ వరిగడ్డి కట్టలు అంటారు. వరిగడ్డి కట్టలు అంటే మన వరిగడ్డిని కట్టలుగా కడతారనమాట. ఇది ఒక్కోటి వచ్చి 100 రూపీస్ పడుతుంది. ఒక్కటి 100 పడుతుంది. ఒక 100 దింపుకుంటే కనుక ఎంత అవుతుందో లెక్క వేసి మీరే చెప్పండి, నాకు తెలియదు, మాకు అంత లెక్కలు రావు. చూడండి, వరిగడ్డి కట్టలు అంటారు వీటిని. వరిగడ్డి మాకు స్థలం లేనప్పుడు ఇక్కడే వేసుకునే వాళ్ళం, మొత్తం ఈడే వేసుకున్నాం. చూడండి ఎలా ఉందో. ఒక్క నిమిషం ఏదో పని ఆగిపోయింది. కంకర కోసం నిలబడిపోయినారు వీళ్ళు. గోడ కానిచ్చేసినారు. ఇదే చూడండి మా హౌస్. ఏ అంత బాగాలేదు, అంత లేదు, అంత హెవీ హౌస్ ఏం కాదు, నార్మల్ హౌసే ఏదో ఉన్న కాడికి. మా ఏంజల్ మా అటుకిటికి తిరుగుతుంది. ఏంజల్ ఏడవుతున్నావు? ఏడవుతున్నావు? You are live. You are live. చూడండి, ఇదే థమ్స్అప్ కాదా? మా పని వాళ్ళ మరసంగా చూసుకోండి. పని వాళ్ళ మరసంగా చూసుకుంటేనే మనకు అన్ని పని జరుగుతుంది తెలుసా మీకు. ఇప్పుడు వాళ్ళు థమ్స్అప్ కావాలన్నారు, థమ్స్అప్ కావాలన్నారు, థమ్స్అప్ తెస్తున్నా పోయి. మా థమ్స్అప్ జీరానా
జీరో లేకుండా
కరెక్ట్ చెప్పు.
పెద్ద తీసుకురా వాళ్ళకు.
హలో, బాగుందా? చూడండి, ఏ నా మొహం కనపడలేగానే అంత తగ్గిపోయి. అర్రే పెరిగారు బాబు. బయటకు వెళ్తున్నాం అనమాట. వర్కర్స్ కోసం కొంచెం మనకు వర్క్ చేస్తున్నారు, వాళ్ళకి మనం చేయాలి. బుడి బైక్ వస్తుంది నీకు, దత్తోలు. అగో వీడు మా తమ్ముడు. ఇక్కడ చూర్రా రే, ఇక్కడ చూర్రా రే రే రే. వీడు అడిగినాయలు. చూడండి, ఎప్పుడైనా కానీ వర్కర్స్ని మనం మోసం చేయకూడదు. ఎందుకు తెలుసా? మనం మోసం చేసినారనుకో వాళ్ళు ఏదో ఒక మూల పెంచుతారు, మనం నాశనం అయిపోతాం. సో మూల అట్లా వాళ్ళని మనం ఎట్లా ఇంటి వర్క్ చేసే వాళ్ళని ఎప్పుడు మీరు తప్పుగా చూడకండి. ఎందుకంటే వాళ్ళు ఏమైనా చేసినారనుకోండి నాశనం అయిపోతాం. ఇంటి వారాలు పెంచడము, లేకపోతే వాళ్ళకి మండింది అనుకోండి, మనకు తగ్గట్టు చేసేస్తారన్నమాట రెడ్డమ్మ కాటిగా. సో మీ బీ కేర్ఫుల్ అనమాట. సో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండి మీరు కొంచెం వర్కర్స్ తిట్టకండి. వర్కర్స్ తిట్టడం కానీ అనేది చేయదండి, ఓకేనా? అంతా బాగుంటుంది. ఇదంతా మా ఏరియానే, మొత్తం మా ఏరియానే. సో చాలా మంది పోతుంటారు ఇలా ఏమంటే పట్టుకున్నారు సాగుతారు. So don't touch my street ladies, okay? అంటే స్ట్రిక్ట్లీ చెప్తున్నాను, చెప్తలేను. చాలా మీకు ఒక చిన్న ఏం నాకు తెలియదు కానీ చూసుకోండి జాగ్రత్త. ఇప్పుడు మేము అంగడికి వెళ్తున్నాము. అంగడి డ్రైవర్, ఏం డ్రైవర్ ఇదే, డ్రైవర్
తక్కువ
తక్కువ చేస్తాం. సరే పోతున్నాం మేము. మా ఏరియాలోనే టాప్ అంగడి చూపించమంటారా? చూపిస్తా ఇప్పుడు నేను. యా అంగడి అంటే అది అంగడి. ఏమంటే రేటు సంపారుతుంది కానీ చాలా ఎక్కువ. ఏదో పెట్టారు ఇక్కడ మెసేజ్ చూడండి. ఫస్ట్ ఇక్కడ ఇది అంగడి. ఒక్క నిమిషం. రెడ్డమ్మ అంగడి, వన్ ఆఫ్ the top అంగడి. అగో వీళ్ళే రెడ్డమ్మ రెడ్డయ్య, మంచి వాళ్ళు వీళ్ళు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. లైవ్లో ఉన్నారబ్బా, యూట్యూబ్లో వస్తారు మీరు.
మాకొద్దునైనా
ఒక జీరా బాటిల్ పెద్దది లీటరు.
లేవు, లీటరు లేదు.
అయితే మేము వెళ్ళిపోతాం. చూడండి, చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచి అంగడో. ఏది అడిగినా కానీ లేవంటారు. అంత మంచి అంగడి. మీకు ఈ అంగడి గురించి తెలియదు. మీకు ఈ అంగడి గురించి తెలుసుకోవాలంటే మనం ఇట్లా ముందుకు ఈ అంగడి గురించి తెలుసుకోవాలంటే మనం ఏం చేస్తాం తెలుసా? ఏం చేయలేము మనం, ఏం చేయలేం కాదు. ఇమ్మి ఆపు ఆపు రా కమ్. ఇమ్మి ఎంపకొట్టు, ఇమ్మి ఎంపకొట్టు. చూడు ఎట్ట తాగుతున్నాడు, ఎంపకొట్టు ఎట్ట తాగుతుంది.
నిన్ను
బాగుంది బాగుంది.
లైవ్ పెట్టినావా?
ఒక ఇంపార్టెంట్ పర్సన్ పరిచయం చేస్తా. ఈ మనిషి పేరు ఓ బ్రదర్.
ఏందా?
ఇది ఈయన ఎవరంటే మీకు తెలుసు, మీకు తెలుదు కానీ నేను చెప్తాను. పెద్ద మనిషి ఈయన కూడా, ఈయన వన్ ఆఫ్ the top అనమాట. మీరు ఎప్పుడు ఏమైనా కానీ ఈయన దగ్గరికి రావాలా, ఎందుకంటే రేపొద్దున కథమైన అనుకోండి ఈ మనిషి కాడికే వస్తారు మీరు.
నీ వీడియోలు అన్నీ అవలా చేస్తారు అన్ని.
జీరా బాటిల్ పెద్దది, లీటర్ జీరా బాటిల్ పెద్దది లేదా? సో లేదంట. చూడండి, ఇది ఏడ పడితే అటు దొరకదు, ఎట్ట పడితే అట్లా పోతున్నారు అంతే మనం. లైఫ్ వచ్చిన thanks అబ్బా, నన్ను గౌరవించి నా తుప్పాస్ లైవ్కి వచ్చినారు, thank you. మన అట్లా ఇప్పుడు గుడికుంట పోలాం, మేము గుడికుంట వెళ్తున్నాము. Thanks for your consult అనమాట. అండ్ ఇంకొకటి చూపించబోతున్నాను, ఇది అమ్మ హోటల్ సర్కిల్.
There there.
ఇది దీన్ని అమ్మ హోటల్ సర్కిల్ అంటారు. మన స్టేషన్ అనమాట అది. అది స్టేషన్. ఆ స్టేషన్ నుంచి బయటికి రాగానే అమ్మ హోటల్ సర్కిల్. అక్కడ నుంచి ఇలా వచ్చి ఆడ తిరిగితే మన ఏరియా. ఈ మధ్య పిలుస్తాను నన్ను.
పర్యాటకు వస్తారు, కొత్తకాడ నుండి ఇంటికాడికి వస్తారు. సంగతులు మళ్ళీ రేపు రేపు నాయనకు ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆడ ఇంటికాడ ఉంటాడు, మళ్ళీ ఇక్కడ రాకుండా నీ జాగ్రత్త, నువ్వు ఫోన్ చేస్తా.
Okay, thanks for coming for everything అనమాట. మనకు కావాల్సిన జీరా బాటిల్ దొరికింది. అదో జీరా బాటిల్, పెద్ద జీరా బాటిల్ ఏబా జీరా బాటిల్ అనమాట అది. ఇది బాగుంటుంది, చల్లగా ఉంది, గ్లాసులు ఉన్నాయి.
అది జల్జీ చాక్లెట్లు ఎంతనైనా అది డబ్బా డబ్బా డబ్బా.
డబ్బా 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 అట్లే.